ఈరోజు మనం అనేక విద్యార్థులు, భక్తులు మరియు గురు పూజ చేయవారు రోజూ జపించే మహత్తరమైన మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అదే గురు బ్రహ్మ మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని ఒకసారి పఠిద్దాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ మంత్రం ఒక గురువు యొక్క గౌరవాన్ని, మాన్యతను మరియు అతడు మన జీవితంలో కలిగించే గొప్ప ప్రభావాన్ని వివరిస్తుంది. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. గురు బ్రహ్మ, గురువు బ్రహ్మదేవుడు వంటివాడు, జ్ఞానాన్ని సృష్టించేవాడు. గురు విష్ణు, గురువు విష్ణువు వలె మనం నేర్చుకున్న జ్ఞానాన్ని సంరక్షించేవాడు. గురుదేవో మహేశ్వరః, గురువు శివుని వలె అవిద్యను విచ్ఛిన్నం చేసి జ్ఞానాన్ని వెలుగులోనికి తీసుకురావడంలో సహాయపడతాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురువు పరమాత్మ స్వరూపుడు. తస్మై శ్రీ గురవే నమః, అటువంటి గురువు ఆయనకు మనం నమస్కరిస్తున్నాం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల మన గురువుల పట్ల గౌరవభావం పెరుగుతుంది. అలాగే మనలో భక్తి, వినయం మరియు జ్ఞానానికి మార్గం వైపు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ ప్రార్థన మనందరికీ గురువు యొక్క ఔన్నత్యాన్ని గుర్తు చేస్తుంది. మన గమనంలో గురువు మార్గదర్శకుడు. ఈ రోజుల్లో మనకు వ్యక్తిగతంగా గురువు దొరకడం కొంత కష్టం. అందువల్ల గొప్ప గురువులను మన మనసులో స్థిరపరచుకుని, ఉదాహరణకు రమణ మహర్షి, ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, వ్యాసుడు లేదా వాల్మీకి మహర్షి వంటి వారి ఆరాధనతో ఈ మంత్రాన్ని జపించవచ్చు. అందరూ శ్రద్ధతో ఈ మంత్రాన్ని పఠిస్తే వారి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి మరియు మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గురుభ్యో నమః.